Jehovah Jireh, my provider, His grace is sufficient for me, for me, for me. Jehovah Jireh, my provider, His grace is sufficient for me. My God shall supply my needs according to His riches and glory. He will give His angels charge over me. Jehovah Jireh cares for me, for me, for me. Jehovah Jireh cares for me.
ఈ రోజున ప్రతి మనిషి జీవితంలో ఒక అనుభవం అవసరం. ఈ రోజున మీరు కష్టంలో ఉండొచ్చు, బాధలో ఉండొచ్చు, మీ వాగ్దానాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే దాన్ని స్వతంత్రించుకోలేక నలిగిపోతూ ఉండొచ్చు. అయ్యో ఇన్ని ప్రవచనాలున్నాయి, ఇన్ని దర్శనాలున్నాయి, కానీ మాకు జరగట్లేదేంటి, why we are suffering like this అనే బాధ, కష్టం, నొప్పి నలిపేస్తూ ఉండొచ్చు. ఈ పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఈ రోజున వాక్యం తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో తండ్రి దేవన్న ప్రభా, ఈ ఉదయకాలం మందు ప్రభా నీ పాదాల దగ్గరికి వస్తున్నాం ప్రభా. నైనా తండ్రి దేవన్న ప్రభా, మా జీవితాల్లో తండ్రి అన్ని వేళ నమ్మదగిన దేవుడుగా ఉన్నారు. నైనా we are all standing here Master God in your presence, thinking of the good things what you have done for us Master God. We are all waiting here patiently so just to hear your still small voice again Master God. మీ మెల్లనైన స్వరం వినటం కోసం మేము ఎదురు చూస్తున్నాం నాయన తండ్రి. అనేకమైన దర్శనాలు, ప్రవచనాలు ఎదురుగా ఉన్నాయి, కానీ వాటిని స్వతంత్రించుకోలేకుండా ఇంకా తండ్రి దేవన్న ప్రభా ఈ విల్డర్నెస్లో ఎందుకున్నామో తండ్రి, ఈ రోజున తండ్రి మీరు మాతో మాట్లాడబోతుండగా నీ వాక్య భాగాన్ని విత్తబోతున్నటువంటి నా పెదవులు తాకి, నా నాలుకను తాకి, నన్ను మీ పరిశుద్ధమైన అగ్నితో దహించి, మాటలు నావిగా మీవిగా, మీ నోటి కేవలం ఒక బోరగా మాత్రమే వాడుకోమని, వినగల చెవులను, గ్రహించగల మనసులను, అర్థం చేసుకోగల హృదయాలను ఏసునామంలో రిలీజ్ చేస్తూ ఏసే పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ రోజున వాక్య భాగంలో కనుక చూస్తే పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన వ్యక్తులు అందరి జీవితంలో కూడా అరణ్య ప్రయాణం ఒక భాగంగా ఉంటూ వచ్చింది. అరణ్య ప్రయాణం అనగానే అక్కడ కూలర్లు లేవు, ఫ్యాన్లు లేవు, ఏసీలు లేవు, కరెంట్లు లేవు, రోడ్లు లేవు, బట్టలు లేవు, షాపింగ్లు లేవు, సినిమాలు లేవు, తిండి లేదు, రెస్టారెంట్స్ లేవు, ఏవీ లేవు, కేవలం నడక మాత్రమే.
Which is a very very difficult thing. ఈ రోజున సుఖంగా ఉన్న వాళ్ళందరూ కూడా అమ్మయ్య మేము బాగున్నాం అనుకుంటే, ఆ సుఖానుభవము కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, ఆశీర్వాద పర్వము ప్రారంభం అవ్వాలని ఆశిస్తున్న వాళ్ళు అనేక మంది ఎదురు చూస్తున్నటువంటి ఈ సమయంలో ఈ రోజున మనం అరణ్య యానం అనే అంశాన్ని ధ్యానించబోతున్నాం. ఈ అరణ్య యానములో మన పరిస్థితులు ఎట్లా ఉండబోతున్నాయి ఒక్కసారి చూడండి. నిర్గమకాండం 2వ అధ్యాయం 15వ వచనాన్ని గనక చూస్తే, Exodus 2nd chapter 15th verse, Exodus 2nd chapter 15th verse. మిద్యాను దేశములో, ఇక్కడ మోషే వెళ్ళినటువంటి మిద్యాను అరణ్యం, మిద్యాను అరణ్యములోకి మోషే నడిపించబడ్డాడు. ఎట్లా వెళ్ళాడంటే, అలనాడు యాకోబు లాస్ట్ వీక్లో ఎట్లాగా గుండెలు గుప్పెట్లో పెట్టుకొని పారిపోయాడో ఇప్పుడు మోషే పరిస్థితి కూడా అదే. గుండెలు గుప్పెట్లో పెట్టుకొని పారిపోతున్నటువంటి అనుభవం, ప్రాణభయం, ఎక్కడ ఫరో సైనికులు వచ్చేస్తారో, ఎక్కడ నన్ను చంపేస్తారో, అమ్మో నా జీవితం ఏమైపోద్దో, నేను హెబ్రీయుడినని తెలిసిపోద్దేమో, ఎట్లాగా దేవా అని భయపడుతూ పారిపోతున్నటువంటి ఆ భయంకరమైనటువంటి అనుభవంలోకి ప్రవేశించబడుతున్నాడు మోషే. అప్పుడు వరకు ఉన్న సర్వసౌఖ్యాలు లేవు, అప్పటి వరకు ఉన్నటువంటి ఎంజాయ్మెంట్స్ లేవు, అప్పటి వరకు ఉన్న రాజప్రాసాదము లేదు, అప్పటి వరకు ఉన్న పరిచారకులు లేరు, అప్పటి వరకు ఉన్నటువంటి విందు వైభోగ్యాలు లేవు. ఏమీ లేకుండా మోషే పారిపోతున్నాడు. రక్షణలోకి వచ్చినప్పుడు చాలా బాగుంటుంది, రక్షణ ప్రారంభమైనప్పుడు అద్భుతంగా ఉంటుంది. అక్కడ ఎట్లా ఉంటుందంటే, రక్షణలోకి వచ్చేస్తాం, ఇక మనకి దిగులేం లేదు, అంత బాగానే ఉందనుకున్నాం, పట్టిందల్లా బంగారం అవుతుంది, చేసిన ప్రార్థనల్లా ఫలిస్తుంది, అద్భుతంగా మెరకల్స్ టకటక టకటక చిటికల మీద జరిగిపోతూ ఉంటాయి, ఇక మాకేంటి, ఏం అడిగితే అది జరిగిపోతుంది అని అనుకుంటున్న సమయంలో అరణ్యయానం ప్రారంభమవుతుంది. అనుకోకుండా మనకి తెలియదు దానిలోకి వెళ్తామని, మనకి తెలియదు ఇట్లాంటి పరిస్థితి వస్తుందని, మనకి తెలియదు ఈ టఫ్ టైంలోకి అడుగు పెట్టక తప్పదని. కానీ అడుగు పెట్టేస్తాం, పెట్టేసిన తర్వాత తెలుసుకుంటాం అది అరణ్య ప్రయాణమని. చాలా కష్టమైనది సుమా, చాలా ఇబ్బందికరమైనది, చాలా నలగగొట్టబడేది. ఆ అరణ్య ప్రయాణంలో వెళ్తున్నప్పుడు దారిలో మృగాలు ఎదురు కావచ్చు, ఎండ మనల్ని కాల్చేస్తూ ఉండొచ్చు, రోడ్డు సరిగ్గా లేక కాళ్ళకి రాళ్ళు ముళ్ళు గుచ్చుకుంటూ ఉండొచ్చు, లేకపోతే లోపల ఆకలి దాహం మనల్ని వేధిస్తూ ఉండొచ్చు. ఈ రకరకాల పరిస్థితుల్లో దేవుని యొక్క రక్షణ అనుభవంలోకి వచ్చినటువంటి విశ్వాసులు దాదాపుగా అందరి జీవితంలో కూడా ఈ అరణ్యపు అనుభవం తగులుతుంది. కాకపోతే ఈ అరణ్యపు అనుభవం దేవుడు అనుగ్రహించిందా, మనం వెళ్ళిందా?
అరణ్య ప్రయాణాలు కూడా రెండు రకాలుగా ఉంటాయి. మొట్టమొదటిది దేవుడు అనుగ్రహించేది, రెండవది మనం వెళ్ళేది. స్వయంకృతాపరాధాలు, సొంత తప్పిదాల మూలకంగా. కొన్నిసార్లు మన సొంత తప్పులు చేసుకుంటాం. మన సొంత తప్పుదల వల్ల అనుకోకుండా అడవిలోకి వెళ్ళాల్సినటువంటి దౌర్భాగ్యతలోకి దిగజారిపోతాం. కొన్నిసార్లు దేవుడు నడిపిస్తాడు. మోషేనైతే దేవుడే నడిపించాడు. మీరు కనుక చూస్తే ఇంకా వెళ్ళిన వాళ్ళు చూడండి, అదే ఆది కాండంలో కనుక మీరు చూస్తే Genesis 16 chapter 7 to 14th verse, ఆదికాండం 16వ అధ్యాయం 7 నుంచి 14 వచనాలు కనుక మీరు చూసినట్లయితే, అరణ్యములో నీటి బుగ్గ యొద్ద, ఇక్కడ ఎవరున్నారు అరణ్యములో నీటి బుగ్గ యొద్ద? హాగరు. శారాదాసివైన హాగరు ఎక్కడ నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావు? హాగరుని ఏదన్నా అనుభవం కోసం దేవుడు తీసుకెళ్ళాడా, లేకపోతే హాగరు తన ప్రవర్తన ద్వారా నడిపించబడిందా? సొంత ప్రవర్తన, రెండోది దేవుని టీచింగ్, రెండు కలిస్తే వెళ్ళింది హాగరు. మోషే సొంత ప్రవర్తన వల్ల దేవుడు నడిపించాడు అక్కడికి. కానీ హాగరికి స్వయం కృతాపరాధాలు ఉన్నాయి. తొందరపడి ఆవేశపడిపోయి ఏదో బాగా మంచి కామెంటింగ్ అనేటటువంటి గొప్ప దెయ్యం కూర్చుంది హాగర్ నెత్తి మీద. అది ఎట్లాంటి దెయ్యం అయ్యా అంటే అరణ్యానికి ఒక్క తన్నుదాన్ని పంపించేసింది. ఎక్కడ హాగర్ని తీసుకెళ్ళి తన యొక్క స్థానంలోకి తీసుకొని వెళ్ళి శారా కూర్చోబెడితే అక్కడి నుంచి ఎగతాళ్ళు, కామెంట్లు, ఎక్కడ పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చున, కనకపు సింహాసనాన్ని సునకాన్ని కూర్చోబెడితే అట్లాగే ఉంటుంది కుక్క బతుకు. ఆ బుద్ధి ఎక్కడికి పోదు. తీసుకొని వెళ్ళి ఇష్టం వచ్చినట్టు పర్లేదు అనుకుంది. యథా తల్లి తథా కొడుకు. ఇస్సాకును చూసి ఇష్మాయేల్ని అవటం, శారాన్ని చూసి హాగర్ని అవటం. ఏమైంది? తన్నాడు తాపు. యజమానురాలికి కోపం వచ్చింది. ఎప్పుడైతే కోపం వచ్చిందో తీసుకెళ్ళి ఫట్మన్ తన్నింది, వెళ్ళి అరణ్యంలో పడిపోయింది. ఏం అరణ్యం ఇది? షూరు అరణ్యం. షూరు అరణ్యంలోకి పారిపోయినటువంటి పరిస్థితి. ఆ పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఒకసారి మాట్లాడుతూ ఉండాడు చూడండి ఒకసారి 8వ వచనంలో దేవదూత ఎట్లా మాట్లాడుతున్నారు చూడండి ఒకసారి. శారాయి దాసివైన హాగరు ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావు? అంతేగాని హాగరు అని పిలవలేదు, అబ్రహాముకి రెండో భార్య అని పిలవలేదు, లేకపోతే ఇంకా వేరే స్పెషల్గా శారా దాసివైన హాగరు, తన స్థాయి, తన స్థితి, తను ఎక్కడ పడిపోయిందో అక్కడ గుర్తు చేస్తున్నాడు దేవదూత. ఆమెన్. చాలాసార్లు imagining our own selves in a very big way. మన గురించి మనం చాలా గొప్పగా ఇమాజిన్ చేసుకుంటాం. మనం చాలా గొప్పవాళ్ళం, మనకు చాలా టాలెంట్ ఉంది. ఎంతవరకు మనం ఎంత, మన టాలెంట్ ఎంత, మన బతుకెంత? ఆఫ్టర్ ఆల్ మంటి లాంటి వాళ్ళం. ఒక్కసారి దేవుడు ఉఫ్ అంటే మీరైనా నేనైనా మొత్తం మటాష్, ఎవ్వరం బతికేలేదు. ఈ రోజుకి లేకుండా ఉన్న వాళ్ళు మనకన్నా చెడ్డవాళ్ళేం కాదు, వాళ్ళ టైం అయిపోయింది, మన టైం అయిపోతే మనం కూడా వెళ్తాం.
సో చాలాసార్లు ఈ గర్వము, ఈ అహంకారం మన జీవితంలో ఉండిపోతూ ఉంటుంది. నాకు ఈ స్థితి ఇచ్చింది అనే కృతజ్ఞత లేకపోబట్టి హాగరు శారాదాసివైన హాగరు అని మళ్ళా పిలిపించుకోవాల్సి వచ్చింది. Simple, it is as simple as that. చాలా ఈజీగా ఉండేటువంటి మాట. తనకు అక్కడి నుంచి మళ్ళా తీసుకురని ఏం చేసుకొస్తే బెయిర్ లహార్ అయిన ఎక్స్పీరియన్స్లో ఇక్కడ ఒక మాట చెప్తా ఉన్నాడు చూడండి ఒకసారి. ఎట్లా తీసుకెళ్ళి పంపిస్తున్నాడు చూడండి ఒకసారి. గర్భవతిగా ఉంది, కుమారునికి అంటావు అని చెప్పి తిరిగి వెనక్కి ఎక్కడికి పంపించారు? తర్వాత వచనాల్లో మీరు చూస్తే మళ్ళా శారాయి ఇంటికే. ఎక్కడ నలగొట్టబడిందో, ఎక్కడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడిందో అదే చోటికి మళ్ళా తిరిగి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు? అక్కడికి వెళితే కానీ అక్కడ తనకు ఆశీర్వాదం మొదలు కాదు, అక్కడికి వెళ్తే కానీ దీవెన మొదలు కాదు. కాబట్టి అక్కడికి తీసుకుని వెళ్ళడానికి దేవుడు మళ్ళా తనని అరణ్యములోకి తీసుకుని వెళ్ళాడు. ఈ ఎక్స్పీరియన్స్ ఎట్లాగొస్తున్నాయా అంటే షూరు అరణ్యపు ఎక్స్పీరియన్స్ ఒక మార్పుని తీసుకొని వస్తుంది. నెంబర్ 1, మార్పు రావాలి అంటే అరణ్యములోకి వెళ్ళాల్సిందే. మంచిగుంటే మార్పు రాదు, బిందాజ్ బ్రతుకుంటే మార్పు రాదు. ఎప్పుడైతే టెన్షను, ఎప్పుడైతే భయం, ఎప్పుడైతే గుండె దడదడ మొదలవుద్దో అప్పుడు మన జీవితం సరి చేసుకోవటం ప్రారంభిస్తాం. ఆమేన్, హల్లెలూయా. చాలా కష్టంగా మనకి నిష్ఠూరంగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ హాగరికి కడుపులో గాలిపోయి ఉంటుంది, ఇదేంట్రా బాబు నన్ను తీసుకెళ్ళి అరణ్యంలో కూర్చోబెట్టారు. కానీ దేవుడు ఆ అరణ్యములో నుంచి తనతో మాట్లాడి తనని సరిచేసి ఉన్నాడు. హల్లెలూయా. అరణ్యపు అనుభవంలో సరిచేసే దేవుడు నెంబర్ 1. అరణ్యపు అనుభవంలోకి ఎందుకు తీసుకుని వెళ్తాడయ్యా అంటే సరి చేయడం కోసం. సరి చెయ్యాలి అంటే అరణ్యంలోకి వెళ్లాల్సిందే. అరణ్యంలోకి వెళ్లకుండా సరిచేయబట్టం పూర్తి కాదు. అరణ్యంలోకి వెళ్ళాలి అంటే మనం దాని కొరకు సిద్ధపడాలి. కష్టం తీసేయి, బాధ తీసేయి, నాకెందుకు దేవుడు ఈ బాధలు పెట్టాడు, నాకెందుకు కష్టాలు పెట్టాడు, నేనెందుకు సఫర్ అవుతున్నానని గొనుక్కుంటున్నారు. కానీ దేవుడు ఒక పాఠం నేర్పిస్తున్నాడు అనే జ్ఞానం రాదు. కష్టం తీసేయమనే కోరికే పుట్టుది, కానీ కష్టంలోంచి ఏమి నేర్చుకోమంటావు ప్రభు అని అడిగేవాళ్ళు తక్కువ. హాగరు అడగలేదు, కానీ దేవుడు పాఠం చెప్పేశాడు. హల్లెలూయా. చెప్పేశాడు కాబట్టి మళ్ళా వెనక్కి తిరిగి వెళ్ళింది, ఇష్మాయేలుని కనింది. మీరు అదే రకంగా కనుక చూస్తే పాపం ఇంకోసారి కూడా అరణ్యానికి తీసుకెళ్తాడు. చూడండి ఒకసారి నిర్గమకాండం 16వ అధ్యాయం మొదటి వచనం, ఎక్సోడస్ 16 chapter 1 verse. ఏలీము నుండి ప్రయాణమైపోయి వారు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరిన 2వ నెల 15వ దినమున ఏలీమునకును సీనాయికిని మధ్యనున్న సీను అరణ్యమునకు వచ్చితిరి. సీను అని పేరు బదలగానే వీళ్ళకి సీను స్టార్ట్ అయిపోయింది.
అరణ్యయానములో నెక్స్ట్ ఎక్స్పీరియన్స్లోకి అడుగు పెట్టేశారు. సీను అరణ్యం తర్వాత అరణ్యం. ఇక్కడ ఇశ్రాయేలీలు సీను అరణ్యానికి ఎక్కడ ఎర్ర సముద్రం రెండు పాయలుగా అవడం చూశారు, అద్భుతంగా దాటుకొని వచ్చారు, అన్నీ అయిపోయింది, సీనులోకి ఎంటర్ అయ్యారు. కాబట్టి వీళ్ళకి సీను రెడీ అయిపోయింది. పాపం రెడీ అయిపోయి ఏమైంది చూడండి తర్వాత వచనాల్లో, మేము మాంసము వండుకొను కుండల యొద్ద కూర్చుండి, ఎక్కడ కుండల దగ్గరే కూర్చున్నారంట. అందుకది వీళ్ళని ఎవరనేది తృప్తిగా ఆహారం, ఎక్కడ మామూలుగా పక్కకు కూడా వెళ్ళట్లా, కుండల దగ్గరే కూర్చున్నారంటే పొయ్యి దగ్గర కూర్చొని తినడం స్టార్ట్ చేశారనమాట. ఎలా చావకపోతిమి, అప్పుడే చచ్చిపోవాల్సిందిగా, తింటా తింటా మధ్యలో చచ్చిపోతే కడుపులో అట్లుండి కొంచెం ఫీల్ అన్న అయ్యేవాళ్ళం కదా. ఇదిగో ఆకాశము నుంచి నీ కొరకు ఆహారాన్ని కురిపిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. ఎట్లాంటి పరిస్థితులకు వచ్చారంటే వాళ్ళ జీవితంలో దేవుని యొక్క సార్వభౌమత్యాన్ని, దేవుని యొక్క అల్టిమేట్ పవర్స్ని చూపించడానికి దేవుడు వాళ్ళని సీను అరణ్యానికి తీసుకొని వెళ్ళాడు. హల్లెలూయా. వాళ్ళ బాహుబలము, వాళ్ళ సామర్థ్యత, వాళ్ళ కెపాసిటీ, వాళ్ళ గురించి ఓవర్ ఇమాజినేషన్స్ చేసుకుంటా ఉన్నప్పుడు గాడ్ is all above అని చూపించడం కోసం అరణ్యములో సైతం ఇన్ని లక్షల మందికి భోజనాన్ని సిద్ధపరిచినటువంటి దేవుడు, దేవదూతల ఆహారం మనుషులకి భుజించినటువంటి ఆ గొప్ప దేవుడు ఇక్కడ వాళ్ళ పట్ల కార్యం చేస్తూ ఉన్నాడు. చూడండి ఒకసారి, ఇక్కడ మన్నా కోసం ఏర్పాట్లు జరిగిపోయినాయి. మన్నా కోసం ఏర్పాట్లు జరిగిపోయిన తర్వాత మనోళ్ళు ఏమన్నా ఆపేశారా? వాళ్ళు అడిగిందేంటి? దేవుడు ఇచ్చిందేంటి? నిజానికి దేవుడు అడిగింది ఎవడా? Your waiting period is nothing but your breaking period. ఆ వెయిటింగ్ పీరియడ్లో అణగొడతాడు దేవుడు. వెంటనే ఇచ్చేస్తే మనమేముంది, నెత్తినెక్కి కూర్చుంటాం. పిల్లలకి చూడండి, మామూలుగా కొంచెం వెయిట్ చేసి ప్రార్థన చేసుకొని ఇస్తే ఆ తీసుకున్న వాటి వాల్యూ తెలిసి వస్తుంది. అట్లా కాకుండా ఇమీడియట్గా వస్తువు ఇచ్చేసామనుకో ఏమవుతారు? కొరకరాని కొయ్యలైపోతారు. బండి అనగానే బండి కొనిచ్చి, బట్టలు అనగానే బట్టలు కొనిచ్చి, ల్యాప్టాప్ అనగానే ల్యాప్టాప్ కొనిచ్చి, మొబైల్ అనగానే మొబైల్ కొనిస్తే సైతాన్ని నెత్తినెక్కి కూర్చుంటాడు, చెడు తిరుగుళ్ళకి అలవాటు పడిపోతారు. చాలామంది నేను చూస్తా, పేరెంట్స్ పిల్లలు అడగగానే అదేంటో చాలా గొప్ప విషయం, అరే మా అబ్బాయికి ఇది లేకపోతే అట్లా, ఏం చేయడానికి, చెడిపోవడానికా, పనికి మాలిన పనులు చేయడానికా, రోజుకు గర్ల్ ఫ్రెండ్స్ వేసుకొని తిరగడానికా, ఎందుకు వీళ్ళకి ఇచ్చేది? మీరు మొబైల్ ఉన్నాయంటే మొబైల్ ఏమన్నా పరిశుద్ధంగా ఉందా? ఆ పరిశుద్ధతలో నెంబర్ 1. బండ్లు ఏమన్నా ఉన్నాయా? బండి మీద అమ్మాయి వెనకాలకి వీడు సరిగ్గా బ్రేక్ కొడితే బొక్క బొర్ల పడి ముందు రెండు పళ్ళు ఊడిపోతే అయినా బండి మీద అమ్మాయి కావాలి. పిట్ట మాంసం ఉంటుంది, వేషాలకు మాత్రం చాలా జాస్తి. ఎందుకయ్యా అంటే ఇదంతా ఏంటి, వీడు సంపాదించింది కాదు, వీళ్ళ అమ్మ నాన్న సంపాదించింది.
వీళ్ళు సంపాదించి పాపం వీళ్ళు ఏమన్నా కొంచెం షో ఆఫ్ చేశారంటే there is a meaning. అట్లా కాదు, వాళ్ళ అమ్మ నాన్న సంపాదించింది వీళ్ళు షో ఆఫ్ చేస్తూ ఉంటారు. నా లెవెల్ అసలు ఏంటి, ఏంటో వీళ్ళ లెవెల్. పొట్ట పొడిస్తే అక్షరం ఒక్క సరిగ్గా రాదు, కాలేజీకి వెళ్తేనేమో లెక్చరర్లు తిడతా ఉంటారు, ఇక్కడ మాత్రం షో ఆఫ్లు చేస్తారు. ఎందుకు, ఏం చూసుకుని? దీని అంతటికి ఉన్న కారణం ఏంటంటే అడగంగానే ఇచ్చేటటువంటి సరికాని తల్లిదండ్రులు. పేరెంట్స్ సరిగ్గుంటే పిల్లలు బాగుంటారండి, that's for sure. దేవుడు చాలా మంచి తండ్రి, హల్లెలూయా, మంచి తండ్రి. కాబట్టి వీళ్ళు మాంసం అడగానే మన్నాను కురిపించినావు, అంతేగాని మండ నుంచి నీళ్ళు ఇచ్చాడు కానీ మటన్ మాత్రం వెంటనే ఇవ్వలే వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు తిండిపోతే బ్యాచ్ అని తెలుసు. చివరికి ప్లేట్ తీసుకొని పక్కెళ్ళకుండా వండుకుంటా వండుకుంటా ఎదురుగా, అసలు ఇమాజిన్ చేసుకుందాం ఒకసారి, కొండల మీద వండుకుంటా ఎదురు కూర్చొని తింటా ఉంటే ఎంత అసహ్యంగా ఉందో, అంటే ఎంత తిండిపోతు బ్యాచ్ తెలుసు కాబట్టి ఫస్ట్ నుంచి దేవుడు అణుస్తూ ఉన్నాడు. ఆ తర్వాత కూడా మీరు చూడండి, ఆ తర్వాత 17వ అధ్యాయంలో కూడా మీరు చూస్తే మళ్ళీ స్టార్ట్, ఈసారి నీళ్ళ కోసం మొదలేశారు. అరే ఎర్ర సముద్రం 2 పాయలైందండి బాబు, ఆయనకు అసాధ్యం ఏమన్నా ఉందా? కానీ కుదరదని వీళ్ళు అనుకుంటూ ఉంటారు. పైనుంచి ఫుడ్ పడుతుంటే రోజు మంచిగా తింటున్నారే, అయినా కుదరదు. అయ్యా మోషే గారు కొంచెం మాకు నీళ్ళు ఇప్పియండి సార్ అని అడగచ్చు కదా. ఆహా అట్లా కాదు, ఇక వాదన మొదలేశారు. యెహోవాను శోధింపనేలా. బైబుల్ మొత్తంలో దేవుణ్ణి శోధించడానికి మానవుడికి పర్మిషన్ లేదు. ఒకే ఒక్క దగ్గర ఉంది. ఎక్కడ? దశమ భాగం ఇచ్చి నీ దేవుడైన యెహోవాని నీవు శోధించిన ఎడల. అరణ్యయానములో ఖచ్చితంగా శ్రమ వస్తూ ఉంటుంది. అందుకనే ఇక్కడ హాగరికి బుద్ధి చెప్పాడు, ఇశ్రాయేలీయులకి వరుసగా చేస్తూ ఉన్నాడు. ఇక్కడ వాళ్ళ పక్షాన అరణ్యములో కూడా నడిపించగల దేవుణ్ణని రుజువు చేసుకున్నాడు ఆయన సార్వభౌమత్వాన్ని. అదే రీతిగా మీరు కనుక చూస్తే ఇంకొక అరణ్యం కూడా ఉంది, ఒకసారి చూడండి. మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయం మొదటి వచనం, 1 Samuel 25th chapter 1st verse. దావీదు లేచి పారాను అరణ్యమునకు వెళ్ళెను. ఇక్కడ దావీదు మళ్ళా అరణ్యంలోకి వెళ్ళాడు. ఇశ్రాయేలుకి రాజు, ఇజ్రాయెల్ రాజు కావాలని ఏమన్నా కోరుకున్నాడా దావీదేమన్నా? హ్యాపీగా గొర్రెలు కాసుకుంటా హ్యాపీగా తిరుగుతుంటే సమూయేలు గారు అర్జెంటుగా వచ్చి ఇదిగో నిన్ను రాజుగా ప్రతిష్ఠిస్తున్నాడు. సరే పోని అమ్మయ్య రాజు అయిపోయాను రాజు అయిపోయాను అనుకున్నాడు. అక్కడి నుంచి తీసుకెళ్తే చక్కగా మంచి అందగత్తె మీకాల నుంచి పెళ్లి చేశారు. అబ్బా రాజు కలుడు అయిపోయాడు, నా బతికేంట్రా బాబు బిందాజ్ అనుకున్నాడు. అక్కడి నుంచి అసలు కథ మొదలైంది. సౌలుకి కోపం, పిల్లికి చెలగాటం, నెక్స్ట్ ఎలుక్కి ప్రాణ సంకటం. సో కాబట్టి ఆ రూట్లో దావీదు తిరిగి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు? పారాను అరణ్యానికి వెళ్ళాడు. సౌలు వెనక టెన్షన్ టెన్షన్ పెడతా టార్చర్ పెడుతున్నాడు, వెనక వస్తా ఉన్నాడు. ఎప్పుడు ప్రాణం పోద్దో తెలీదు, ఏమవుతుందో తెలీదు, అమ్మో నా పరిస్థితి ఎట్లా అని టార్చర్ పడే పరిస్థితిలో ఒక దేశానికి రాజున్నాడు.
అట్లాంటి పరిస్థితుల్లో వెళ్ళినప్పుడు ఇక్కడ చూడండి, పారాను అరణ్యానికి వెళ్ళాడు. పారాను అరణ్యానికి వెళితే అక్కడ గొప్ప వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు. ఇక్కడ వెళ్ళి ఆ నాబాల్ని, బాబు మాకు కొంచెం ఫుడ్ పంపించయ్యా అంటే, అసలు దావీదు ఎవడో నాకు తెలియదు, నేను పంపించనని అడ్డంగా మాట్లాడేశాడు. అరణ్యయానములో దేవుడు దావీదికి మళ్ళీ పెళ్లి చేశాడు. అమ్మో నా భార్య ఎక్కడ ఉంది, ఏంటి నా పరిస్థితి, ఏమైపోతాను, ఇదేంటి నాకు ఈ కర్మని బాధపడుతున్న పరిస్థితుల్లో దేవుడు దావీదికి మళ్ళీ వివాహం చేశాడు. ఒక కుటుంబ జీవితాన్ని ఇచ్చాడు. అక్కడ మీరు కనుక చూస్తూ ఉంటే ఆ వచనాలు, ఆ తర్వాత వచనాలన్నింటిలో అబీగైల్ని పెళ్లి చేసుకున్నాడని కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూస్తే కనుక 44వ వచనం ఫస్ట్ శామ్యూల్లో కనుక మీరు చూస్తే 25th chapter 44th వర్స్లో మీరు చూస్తే ఏమైందో చూడండి సార్. పల్తీయేలును గల్లీము వాడైన లాయీషు కుమారునికి ఇచ్చి ఉండెను. దావీదు భార్యను తీసుకొని వెళ్ళి వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేసేస్తాడు. అందరికన్నా ఒక పురుషుడికి చాలా కష్టమైన విషయం అది భరించడం. దావీదుకి దేవుడు ఆ భార్య పోయిన పరిస్థితుల్లో, ఎట్లాగా అటు ఇటు కాని పరిస్థితుల్లో అరణ్యములో భోజనాన్ని సిద్ధపరిచాడు. జీవితాన్ని తిరిగి మళ్ళా ఇచ్చాడు. హల్లెలూయా. జీవితాన్ని మళ్ళీ ఇస్తున్నాడు. దేవుడు తలుచుకుంటే అరణ్యములో జీవితాన్ని మార్చగలిగిన దేవుడు, ఎండిపోయిన పరిస్థితిలోంచి ఫలభరితమైన స్థితిలోనికి నడిపించగల దేవుడు. హల్లెలూయా. ఇక్కడ హాగర్ని అణిచాడు, సరిచేశాడు, వెనక్కి పంపించాడు. ఇశ్రాయేలీయులకి లేదనుకున్న వాళ్ళ నుంచి పైనుంచి కురిపించాడు, బండలోంచి నీళ్ళు ఇచ్చాడు. ఇవ్వటం ద్వారా తన యొక్క సార్వభౌమత్వాన్ని మళ్ళా రూఢి చేసుకున్నాడు. ఆ తర్వాత ఇక్కడ దావీదు పరిస్థితిలో చూస్తే ఎండిపోయిన పరిస్థితిలో బ్రతుకు బండి అర్థం కానటువంటి స్థితిలో నిలబెట్టి నడిపించి నూతన జీవితాన్ని ఇచ్చాడు అరణ్యములోనే. హల్లెలూయా. అరణ్యపు అనుభవం కష్టమైన అనుభవం, కానీ దానిలో గెలిచామా ఆశీర్వాదాల ఓటే. విల్డర్నెస్ దాటామంటే పక్కన అద్భుతమైన విజయం అక్కడే ఉంటుంది. మీరు గనక చూస్తే ఇక్కడ ఈ పరిస్థితుల్లోంచి మనల్ని అరణ్యపు అనుభవంలోంచి దాటించడానికి మోషే ముందుకొస్తున్నాడు. మోషే మొదలుపెట్టాడు 2వ అధ్యాయంలో. ఇప్పుడు మోషే మళ్ళా వస్తున్నాడు నిర్గమకాండం 3వ అధ్యాయం 1వ వచనంలో నుండి. ఆ మందను ఎక్కడికి? అరణ్యపు అవతలకి తోలుకొని వెళ్ళారు. హల్లెలూయా. అరణ్యాన్ని దాటేశాడు మోషే, విక్టోరియస్ గా దాటేశాడు మోషే. నలిగిపోయిన పరిస్థితిలోంచి, ఓడిపోయిన పరిస్థితిలోంచి, లోకములో పడిపోయిన పరిస్థితిలోంచి విక్టోరియస్ గా విల్డర్నెస్ ని దాటేశాడు మోషే. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే దాటాడో ఇమ్మీడియట్ గా God started speaking to him. అగ్ని జ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమై. అరణ్యము దాటామా దేవుని యొక్క సన్నిధి ఆరంభమవుతుంది. చాలా మందికి అరణ్యాన్ని దాటే ఓపిక ఉండదు. ఆ సణుగుడు గొణుగుడుతోనే చాలా కోల్పోతూ ఉంటారు. కానీ మోషే అరణ్యాన్ని దాటేశాడు. ఎప్పుడైతే అరణ్యాన్ని దాటేశాడో అక్కడ అద్భుతం ఆవిష్కరించింది.
దేవుని యొక్క ప్రభావాన్ని చూడటం ప్రారంభించాడు. అగ్ని ఆరలేదు, పొద కాలిపోలేదు. అద్భుతాన్ని చూడటం ప్రారంభించాడు మోషే. నాయకుడిగా మార్చబడ్డాడు మోషే. అరణ్యపు ట్రైనింగ్ మోషేని నాయకుడిని చేసింది. నత్తివాడైన మోషే 6 లక్షల మంది ఇశ్రాయేలు పురుషులకి దేవుడైపోయాడు. గొప్ప స్థితిలోనికి వెళ్ళాడు మోషే. ఒక్కసారి చూస్తే ఎట్లా ఉందో చూడండి ఒకసారి 3వ వచనం కూడా చదవండి. దేవుడు ఆ పొద నడుమ నుండి దేవుని యొక్క ప్రత్యక్షతను చూడటం ప్రారంభించాడు. అరణ్యపు అనుభవాన్ని ఎప్పుడైతే ఓర్చుకున్నాడో, అరణ్యపు అనుభవం నలగొడుతుంటే ఆ బాధ, ఆ కష్టం, ఆ వేదనని నలగొట్టుకుంటా తన వాళ్ళెవరు లేరు, అన్ని సంవత్సరాల పాటు కొత్త జీవితం, కొత్త లైఫ్, ఏదో ఎక్కడో ఎలాంటి బ్రతుకో బ్రతుకుతా మందలు మేపుకుంటున్నవాడు మాటతో ఎర్ర సముద్రాన్ని దాటించగల సమర్థులైన నాయకుడిగా మార్చబడ్డాడు. హల్లెలూయా. విల్డర్నెస్ ఒక నాయకుడిని తయారు చేయగలదు. అరణ్యపు అనుభవం ఒక లీడర్గా మార్చగలదు. అరణ్యములో అణుచుకొని ఉంటే, అరణ్యపు అనుభవంలో అణుచుకొని ఉంటే తొందరపాటు చాలామందికి చిటికేస్తే మెరకలు జరిగిపోవాలి, కళ్ళు మూస్తే అద్భుతం జరిగిపోవాలి. ఏం జరగవట్ల. ఎప్పుడన్నా దేవుడికి ఇష్టం పుడితే చేస్తాడు అంతే. చిటికేస్తే అద్భుతాలు కాదు, దేవుడు వెయిటింగ్ పీరియడ్లోంచి తీసుకెళ్తూ ఒక్కొక్క పాఠం నేర్పిస్తా పర్ఫెక్ట్గా చేస్తాడు. ఒకవేళ చిటికేస్తే జస్ట్ ఆ కొంచెమే మారుద్దేమో, అట్లా కాకుండా దేవుడు ఇవ్వటం ఆరంభిస్తే ఒక్కసారి ప్లెంటీ ఆఫ్ బ్లెస్సింగ్స్ మీద పడతాయి. హల్లెలూయా. ఇక్కడ అదే జరుగుతూ ఉంది. అరణ్యపు అనుభవంలో ఓర్చుకోబట్టి, అరణ్యపు అనుభవంలో ఆపుకోబట్టి దేవుడు ఇచ్చినటువంటి హైయెస్ట్ స్థానం ఏంటయ్యా అంటే ఇశ్రాయేలుకి నాయకుడిగా ట్రాన్స్ఫార్మ్ చేయబడ్డాడు. ఈ అంతరించిపోతున్నటువంటి సందర్భాలలో వాటిని దేవుడు ఒక స్పెసిఫిక్ పర్పస్ కోసం ఏర్పాటు చేశాడు. వాటి వల్ల ఏమన్నా ఉందో చూద్దాం ఒకసారి. మార్కు సువార్త మొదటి అధ్యాయం 13వ వచనం. ఆయన సాతాను చేత శోధించబడుచు అరణ్యములో 40 దినములు అడవి మృగములతో కూడా ఉండెను, మరియు దేవదూతలు ఆయనకు పరిచర్య చేయుచుండిరి. అరణ్యములో మనల్ని కాపాడే దేవదూత. హల్లెలూయా. ఈ రోజున అరణ్యం లాంటి ఎక్స్పీరియన్స్ ఉందా? అరణ్యం లాంటి నలగొట్టే పరిస్థితుల్లో ఉన్నారా? God is with you. మీ పక్కన ఉన్న యానిమల్స్ అన్నీ కూడా మీకు సాగిల పడతాయి. దేవదూతలు మీకు పరిచారకులుగా ఉంటారు. అయ్యో ఈ రోగం ఎందుకు వచ్చింది, ఈ కష్టం ఎందుకు వచ్చింది, ఈ బాధ ఎందుకు వచ్చింది, ఈ అరణ్యపు అనుభవం ఏంటి అనుకుంటున్నారా? ఈ అరణ్యపు అనుభవంలో దేవుడు తోడుగా ఉండి నడిపిస్తాడు. హల్లెలూయా. అందుకే మీరు మాథ్యూస్ 4th chapter 1 verse కనుక చూస్తే అరణ్యానికి కొనిపోబడ్డాడు. శోధన అరణ్యం అది.
శోధనారణ్యం, సాతానుడు వచ్చి పనికి మాలిన తిక్క తిక్క ప్రశ్నలు అడిగినటువంటి శోధనారణ్యం. ఆ అరణ్యములోకి నడిపించబడటం ద్వారా అరణ్యపు అనుభవాన్ని దేవుడు జయించాడు. అరణ్యంలోంచి బయటికి రాగానే బ్యాప్టిజానికి వచ్చాడు. బ్యాప్టిజం అవగానే ఆకాశము నుంచి పావురము దిగి వచ్చింది. ఈ రోజున మన జీవితాల్లో కూడా అరణ్యము లాంటి అనుభవాలు ఉన్నాయి. అనేక మంది ఈ అరణ్యం లాంటి అనుభవాలతో సతమతమవుతూ ఉన్నారు. అరణ్యపు అనుభవాన్ని ఆపుకుంటే అది కొన్నిసార్లు మన వాళ్ళ మాటలు అయి ఉండొచ్చు, లేకపోతే రోగాలు అయి ఉండొచ్చు, లేకపోతే ఫినాన్షియల్ క్రంచ్ అయి ఉండొచ్చు, ఆఫీసుల్లో బిజినెస్లో వస్తున్నటువంటి వేదనలు అయి ఉండొచ్చు, రకరకాల సమస్యలు అయి ఉండొచ్చు. అది ఎట్టి అరణ్యపు అనుభవం అయినా దాన్ని ఓర్పుతో భరించగలిగితే, ఒకవేళ దానికోసం దేవుణ్ణి ప్రార్థన చేసి if God is really teaching us something, ఒకవేళ నేర్చుకోవడానికి మనం సిద్ధపడి ముందుకొచ్చినట్లయితే అక్కడి నుంచి దేవుడు మధురమైనటువంటి అనుభవాల్లోకి తీసుకొని వెళ్తాడు. దావీదు జీవితంలో అరణ్యంలో దేవుడు కట్టం స్టార్ట్ చేశాడు. హాగరు అటు ఇటు తొట్టుపోయిన పరిస్థితిలో ఉన్నప్పుడు అరణ్యంలో సరిచేశాడు దేవుడు. యేసు ప్రభు గొప్పగా శోధన అరణ్యాన్ని జయించి గొప్ప అభిషేకాన్ని పొందుకున్నారు. మోజెస్ గొప్ప లీడర్గా ఆవిష్కరించాడు. ఈ పరిస్థితులన్నిటికీ కారణం ఏంటో తెలుసా? ఈ అరణ్యపు అనుభవం. అరణ్యపు అనుభవం. ఇశ్రాయేలు అరణ్యంలో వెళ్తున్నారు అనుకున్నారు, కానీ అరణ్యంలో పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా ఉన్న దేవుడు మనల్ని మనం శోధిస్తున్నా కూడా వాత్సల్యత చూపిస్తా ఉన్నాడు. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళం తలలు వంచి, ఒకవేళ మీరు అరణ్యపు అనుభవాల్లో ఉంటే, దేవా మాకు తొందరగా పాఠం నేర్పించేయండి, ఆశీర్వాదకరమైనటువంటి సమభూమిలోకి మేము ప్రవేశించబడతాం. ఈ అరణ్యపు అనుభవం నుంచి మీలోంచి లీడర్స్ పుట్టుకు రావాలి, మీలోంచి గొప్ప అభిషేకాలు పొందుకునే వారుగా ఉండాలి. ఈ రోజున మీలో ఎంతమందికి అటువంటి ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయో, నల్లగొట్టబడుతున్న పరిస్థితిలో ఉన్నారో, మీలో చాలా మంది యవనస్తులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, నలిగిపోతున్న పరిస్థితులు అనేక మంది ఉన్నారు. ఈ పరిస్థితి నుంచి దేవుడు విడుదలవ్వడానికి సంసిద్ధుడిగా ఉన్నాడు. Get yourself ready, get yourself ready. మీ దుఃఖ దినములు సమాప్తములు కాబోతున్నాయి. అరణ్యపు అనుభవం ముగిసిపోయే రోజులు దగ్గరకు వచ్చేసినాయి. You are very near to the promised land. Get yourself ready. వాగ్దాన భూమిలోకి అడుగు పెట్టబోతున్నారు. అరణ్యపు అనుభవాలు దాటడానికి సిద్ధంగా ఉండండి. అరణ్యపు అనుభవం నుంచి బయటికి రావడానికి, శుద్ధీకరించుకుంటూ ఒకవేళ మైనస్లు ఏమన్నా ఉంటే వాటిని సరి చేసుకోండి. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, పరిశుద్ధుడ, గొప్ప దేవుడా, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మేము నమ్మదగని వారమైనను నమ్మదగిన దేవుడిగా ఉన్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రం నాయనా. నీ పాదాల ముందు సాగిలు పడుతున్నాం తండ్రి. ప్రభా, నమ్మకంగా ఉన్నవారమైన మేము తండ్రి ప్రభా తండ్రి మీ నమ్మకత్వంలో కొనసాగుటకు సహాయం దయచేయండి. నమ్మకంగా లేని వారు ప్రభా వారి జీవితంలో నమ్మకం తెచ్చుకోవడానికి తండ్రి వాళ్ళకి ఆసక్తిని అనురక్తిని అనుగ్రహించండి. ఇదిగో తండ్రి చెప్పబడిన వాక్యాన్ని తండ్రి నూరంతలుగా ఫలింపజేసి వారి జీవితంలో నాటమని వేడుకుంటున్నాను. ఎవరు కూడా తండ్రి వాళ్ళ పరిస్థితిని చూసి భయపడక తండ్రి ముందుకు సాగి తండ్రి వాగ్దాన భూమిని స్వతంత్రించుకోవడానికి కృప చూపించండి. ఎక్కడ తండ్రి మా బిడ్డలు ఎవరు కూడా తొట్టిల్లిపోకుండా పడిపోకుండా సహాయం దయచేయండి. మా రాష్ట్రంలో పరిస్థితులను ప్రభావ మీ ఆధీనంలో పెట్టుకోండి. ప్రశాంతమైన వాతావరణం అనుగ్రహించండి తండ్రి. మా బిడ్డలు కొత్తగా కాలేజీలో జాయిన్ అయిన వాళ్ళు తండ్రి చక్కగా చదువుకొని ముందుకు సాగుటకు సహాయం దయచేయండి. మీ వెలుగుని మీ సత్యాన్ని బయలుదేరి చేయమని వేడుకుంటున్నాం ప్రభా. ఎక్కడ తండ్రి తొట్టిల్లిపోయే వాళ్ళుగా కాక తండ్రి నమ్మకముగా ఉండుటకు కృప చూపించండి. దేవానికి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ప్రతి విషయంలో తండ్రి మీ యొక్క తండ్రి కాపుదల భద్రత అనుగ్రహించి మీ దీవెనతో నింపమని వేడుకుంటున్నాం. ప్రతి విషయంలో తండ్రి మీరే తోడుగా ఉండి మీ దీవెనతో మమ్మల్ని నింపమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఈ రోజున వాక్యం విన్న ప్రతి బిడ్డ ఆయన అరణ్యపు అనుభవాన్ని పూర్తి చేసుకొని వాగ్దాన భూమిలో ప్రవేశించి ఆయన సాక్షులుగా నిలబడి వరకు సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్.
My address, Jehovah Jireh Ministries, road number 8, Habsiguda, opposite Bhashyam School, Hyderabad.
మా second branch address Jehovah Jireh Ministries, second floor, Reliance Fresh building, besides Bata showroom, Santosh Nagar cross road, Santosh Nagar.
9949513703. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.